అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
బెయిల్ కోసం అప్పు ఇచ్చిన మహిళనే హత్య చేసిన నిందితుడు కామారెడ్డి పోలీసులు అరెస్ట్, నలభై ఎనిమిది గంటల్లో కేసు ఛేదన. ఎస్పీ రాజేష్ చంద్ర కేసు వివరాలు వెల్లడి. మర్డర్ కేసులో బెయిల్ కోసం అప్పు ఇచ్చిన మహిళను ఆ అప్పు ఎగ్గొట్టేందుకు హత్య చేసిన నిందితుడిని కామారెడ్డి పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసు వివరాలను ఎస్పీ రాజేష్ చంద్ర శుక్రవారం మీడియాకు వెల్లడించారు. కామారెడ్డి మండలం నర్సనపల్లికి చెందిన చిదుర కవిత నలభై నాలుగు గత నెల ముప్పైన హత్యకు గురైంది. ఆమె భర్త గంగారెడ్డి ఫిర్యాదు మేరకు దేవునిపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. ఏఎస్పీ పర్యవేక్షణలో rural C I Raman, S I Raju, crime team దర్యాప్తు చేపట్టింది. సీసీ ఫుటేజ్లను పరిశీలించి దోమకొండ మండలం చింతమాన్ పల్లికి చెందిన పాత నేరస్తుడు జంగంపల్లి మహేష్ ముప్పై ఐదు ను అదుపులోకి తీసుకుని విచారించగా అతడు నేరం అంగీకరించాడు. మహేష్ కొద్ది రోజుల క్రితం బిక్కనూర్ పిఎస్ పరిధిలో ఒక వ్యక్తిని హత్య చేసి జైలుకు వెళ్లాడు. బెయిల్ కోసం కవిత వద్ద ఒకటి లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాడు. అప్పు తిరిగి ఇవ్వమని కవిత అడగడంతో ఆమెను హత్య చేస్తే అప్పు ఎగ్గొట్టవచ్చని ప్లాన్ చేశాడు. అప్పు చెల్లిస్తానని చెప్పి కవితను ఫోన్ చేసి వ్యవసాయ భూమి వద్దకు రప్పించాడు. నమ్మి వెళ్లిన కవిత ముక్కుపై బలంగా కొట్టి చీర కొంగుతో మెడ చుట్టి ఊపిరాడకుండా చేసి హత్య చేశాడు. ఆమె వద్ద ఉన్న బంగారు కమ్మలు, మాటీలు, ఉంగరం, సెల్ ఫోన్ను దోచుకుని పరారయ్యాడు. పోలీసులు నిందితుడి వద్ద నుంచి మృతురాలి వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. నలభై ఎనిమిది గంటల్లో కేసును ఛేదించిన సిఐ రామన్, ఎస్ఐ రాజు సిబ్బందిని ఎస్పీ రాజేష్ చంద్ర అభినందించారు. నివారణ చర్యలు, సలహాలు. ఒకటి, నేపథ్య పరిశీలన. అప్పు ఇచ్చే ముందు వ్యక్తి నేపథ్యాన్ని తనిఖీ చేయాలి. ముఖ్యంగా నేర చరిత్ర ఉన్నవారికి జాగ్రత్తగా ఉండాలి. రెండు, చట్టపరమైన రక్షణ. అప్పు తిరిగి చెల్లించని సందర్భాల్లో చట్టపరమైన సహాయం తీసుకోవాలి. నూట ఎనభై ఒక్క హెల్ప్ లైన్ లేదా ఒక వంద పోలీస్ నంబర్కు సంప్రదించవచ్చు. మూడు, సమాజ అవగాహన. ఆర్థిక లావాదేవీలలో మోసాలు, హింసను నివారించేందుకు స్థానిక సంస్థలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. నాలుగు, ఒప్పందాలు. అప్పు ఇచ్చేటప్పుడు చట్టపరమైన ఒప్పందం చేసుకోవడం ద్వారా రక్షణ పొందవచ్చు. ఐదు, హెచ్చరిక సంకేతాలు. అసాధారణ ప్రవర్తన, బెదిరింపులు గమనించిన వెంటనే అధికారులకు సమాచారం అందించాలి.